మరి కొందరు కొన్ని కొన్ని విషయాలు చూస్తుంటే ఒకరికొకరు మధ్యవర్తి అంటే ఏర్పాటు చేసుకుంటారు గ్రామంలో కానీ, అదే యవ్వన జీవితంలో యవ్వనస్తులు కూడా కొన్ని వారి కాలేజీలో కొన్ని కొన్ని స్థలాల్లో ఏదైనా విషయం జరిగినప్పుడు అదేవిధంగా మధ్యవర్తిని ఏర్పాటు చేసుకుంటుంటారు. కానీ మరి ఈ మధ్యవర్తి అలాంటి వాడు కాదు. మాట తప్పని వాడు, యథార్థమైన వాడు, మానవకు మేలు చేసేవాడు, మనిషిని విడిపించేవాడు, మనిషి హృదయం ఎరిగిన వాడు, మనిషి హృదయంతరత పెరిగిన వాడు, మనిషి హృదయంలో శోధన పెరిగిన వాడు, మనిషి హృదయంలో వేదన పెరిగిన వాడు, మనిషి హృదయంలో శోధన, హృదయంలో ఉన్న శోధన, భారము, బరువు మనిషిని కుంగదీస్తూ ఉంటది. మనసుకున్న మలినము మనిషిని అపవిత్రపరుస్తూ ఉంటది. అందుకొరకే మనసు బహు భయంకరమైంది. చలి అన్ని మనం చూస్తున్నప్పుడు వీటన్నిటితో మనిషి నిండి పరిపూర్ణంగా నిండున్నాడు లోకంతో. ఈ పరిపూర్ణమైన నింపుదలలో ఉండటం వల్ల దేవుడు ఎవరో ఏంటో తెలియక తనకి ఇష్టం వచ్చిన దాన్ని సేవిస్తున్నాడు. కానీ నాకు నన్ను విడిపించిన వాడు, నన్ను కరుణించిన వాడు, నన్నే కాదు నమ్మిన ప్రతి వారికి కూడా మధ్యవర్తి యేసయ్యే. ఆమేన్.